హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల నిధులైతే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి ప్రతి ఒక్క రైతు ఖాతాలో యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల అవుతున్నాయని మనకైతే ఈరోజు పండుగ సందర్భంగా మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అనౌన్స్మెంట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఇప్పటివరకు ఎంతమంది రైతుల ఖాతాలు అయితే జమ చేశారు, అలాగే ఈ రోజున వచ్చేసి ఎంతమందికి డబ్బులు అయితే జమ అవుతున్నాయని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే చాలా రోజుల నుంచి రైతు భరోసా రావట్లేదని ప్రతి ఒక్క రైతన్నలు అయితే అంటున్నారు కాబట్టి సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఎంతమందికి అయితే వస్తుంది అనే విషయాల గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఫర్దర్ అప్డేట్ మీరైతే మిస్ అవ్వకుండా ఉండొచ్చు, ఓకేనా? సో ఇక మనమైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకం అయితే ప్రారంభించిందండి కాంగ్రెస్ ప్రభుత్వం. జనవరి 26వ తారీఖున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వారికి అయితే ఈ పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ డబ్బులు అయితే జమ చేస్తామని గతంలో ఎన్నోసార్లు హామీ అయితే ఇచ్చారు. కాకపోతే మొన్న మనకి ఏదైతే జనవరి 26వ తారీఖు నుంచి మార్చి 26వ తారీఖు అయితే ఉందో కొంతమంది రైతుల ఖాతా మీద దాదాపు 4 నుంచి 5 ఎకరాల వరకు కొంచెం ఆ రేంజ్లో ఉన్న వారికి మాత్రం డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. పూర్తి స్థాయి వాళ్ళకైతే డబ్బులు అయితే రాలేదని ఇప్పటికే చాలామంది అంటుంటే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మరోసారి రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది విడుదలైతే చేస్తున్నామని మనకైతే చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా మనకైతే ఏదైతే సభ జరిగిందో దాంట్లో కూడా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి. మళ్ళొక్కసారి మేము రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది విడుదల అయితే చేస్తున్నామని మనకైతే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేదైనా సరే మనకైతే ఈ రోజు నుంచి మళ్ళీ మనకైతే రైతు భరోసా సంబంధించిన పథకాలు అయితే అమలు అయితే వచ్చింది కాబట్టి ఈ పథకం ద్వారా మన తెలంగాణలో 4, 5, 6 ఎకరాలు ఉన్న వారికి అయితే ముందుగా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉందండి. సో ఇప్పటి నుంచి మనకైతే ఏప్రిల్ 5వ తారీఖు వరకు అయితే ఒక 6 ఎకరాల లోపు ఉన్న వారికి అయితే పూర్తి స్థాయిలో డబ్బులు అయితే వచ్చేస్తాయండి. మిగతా వాళ్ళకైతే తర్వాత నుంచి వచ్చే అవకాశం అయితే ఉంది కొన్ని రోజులు గ్యాప్ తర్వాత, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే మీరు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. అలాగే గతంలో కూడా పొందిన ఎవరైతే రైతులు అయితే ఉంటారో వాళ్ళు కూడా ఒక్కసారి వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి. ఎందుకంటే మీ తోటి మిత్రులు కూడా మన ఛానల్లో వీడియోస్ అయితే చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా మనకి డబ్బులు ఎంతవరకు వచ్చింది అనే విషయాల గురించి వారు కూడా తెలుసుకుంటారు కాబట్టి తప్పకుండా వెళ్ళి మీరైతే కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి ఫ్రెండ్స్. ఇలాంటి అప్డేట్ కోసం మీరు మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching. జై హింద్.